మనం కొన్ని విసర్జించాల్సినవి ఉంటాయి. ఏ రోజుకు ఆ రోజు విసర్జించాల్సినవి విసర్జించాలి, స్వీకరించాల్సినవి ప్రతిరోజు. ఒక చిన్నోడు ఎదగటానికి చేసే పనులు ఇవే. మొట్టమొదటిది ఏం చెప్పాను? తింటాం. రెండవది స్నానం, మూడవది విసర్జనలు, స్వీకరణలు. విసర్జించాల్సినవి విసర్జించాలి, స్వీకరించాల్సినవి, ఈ మూడు మెయిన్గా వాడు చేస్తాడు. నాలుగోది ఏం చేస్తాడో తెలుసా? వాడు ఆడతా పాడతా వాడి చదువు కార్యక్రమాలు గట్రా చేస్తాడు. వాడు దైనందిన జీవితంలో చేసే పనులు వాడు చేస్తాడు. మనం చూడండి, గమనించండి, నీ పిల్లలే ఎప్పుడు వాడు పొడుగు కావడానికి ట్రై చేసినప్పుడు ఎప్పుడు మనకు కనపడదు. కానీ చూస్తా చూస్తూనే వాడు అమ్మను మించి వెళ్ళిపోతాడు. ఒత్తిళ్లలో పసి పసికందుగా చేతిలో పట్టుకొని పాలిచ్చిన అమ్మ వాడిని చూస్తా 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 ఉండగానే వాడు అమ్మకన్నా మించిపోతాడు, అమ్మకన్నా మించి. ఇప్పుడు మా అమ్మ ఉంది, మా అమ్మ నా ముందు నిలబడిద్ది, మా ఇటు చూసిద్ది, మా అమ్మను మించి పోయాను నేను. మా అమ్మేం తాళ్ళు కట్టి లాగల రోజు నన్ను, పోనీ నేనన్నా లాక్కోవాలా? నేను చేయాల్సిన ఈ నాలుగు పనులు నేను చేసుకుంటా వచ్చాను, ఆటోమేటిక్గా నా బాడీ పెరిగిపోయింది. ఒక టైం వచ్చేటప్పటికి నేను పరిపూర్ణతలోకి వెళ్ళిపోయాను. ఆత్మీయ జీవితంలో కూడా ఇవే వర్తిస్తాయి. దీన్ని పేతురు చెప్పాడు. కొంతకాలము సహించిన మీదట ప్రభువు తానే మిమ్మల్ని పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును అన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో చూడండి, తొమ్మిదో వచనం పదో వచనం నుంచి చూడండి, లేకపోతే పదో వచనం నుంచి చూడండి.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును.
ఆ మాటకు అర్థమైంది? ఆ ఒక్కటి చెప్పండి, ప్రార్థన చేస్తా. తానే మిమ్మును అంటే మనంతట మనం అయ్యేది కాదన్నమాట. అది ఆయనే తేవాల పరిపూర్ణత మనలోకి. అందుకని ఆయన ఏం చేశాడు? నాలుగు సంగతులు చెప్పాడు. మొట్టమొదటిది, ప్రతిరోజు నేను నీకు ఇచ్చిన జీవాహారము తిను. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు నా రక్తంలో నీ పాపదోషములన్నీ కడుక్కొని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండు. రెండు. మూడవది, నేను విసర్జించమన్నవి విసర్జించు, నేను చేపట్టమన్నవి చేపట్టు. మూడు. నాలుగవది, నేను నీకు అప్పగించినటువంటి బాధ్యతలు కార్యక్రమాలు జాగ్రత్తగా నెరవేర్చుకుంటా ముందుకు సాగు. క్రమక్రమంగా నీకు తెలియకుండానే నీలో ఆ సంపూర్ణత నేను తీసుకొచ్చి ఒకనాటికి నేను అనుకున్న కొలతలోకి నేను చేరుస్తానని దేవుడే మాట్లాడుతున్నాడు. అర్థమైతే గట్టిగా కొట్టొచ్చు. ఇక ఈ పరిపూర్ణత కోసం మనం కుస్తీలు